తెలంగాణ మునిసిపల్ ఎలక్షన్లు సదాశివపేట మున్సిపాలిటి 24వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరచిన అభ్యర్థి మొహమ్మద్ కలీం పోటీ చేస్తున్నారు. TSIIC chairman Nirmala Jagga Reddy గారు వార్డులో ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికీ తిరిగి వార్డు ప్రజలతో కలసి విస్తృత ప్రచారం చేశారు. వార్డు ప్రజలు మొహమ్మద్ ఖలీంను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. గత B R S ప్రభుత్వ హయాంలో వార్డు అభివృద్ధి కుంటు పడిందని, B R S నాయకుల మాయ మాటలు నమ్మొద్దని అన్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ సహకారంతో వార్డు అభివృద్ధికై శాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. ప్రచారంలో గడీల రాంరెడ్డి, శరత్ చంద్ర, ముగుటి భరత్, షఫీ, మంజూర్, యూత్ సభ్యులు సురేష్, అనిల్, కాంగ్రెస్ నాయకులు ఖలీల్, ఆబేద్ మరియు యువకులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ऐसे लगा दे वहाँ।
बस बस एक लगाना।
सबका बोलो, गवर्नमेंट है, कांग्रेस गवर्नमेंट काम करने का।
సూర్యుడు నేలకు జారిన ఉదయించక మానడు, నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. జయ హో జగ్గన్నా, జననేత నువ్వన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. జయ హో జగ్గన్నా, జననేత నువ్వన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. నింగిన సూర్యుడు నేలకు జారిన ఉదయించక మానడు, నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. జయ హో జగ్గన్నా, జననేత నువ్వన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. కష్టం తెలిసిన వాడు, కన్నీళ్లు తుడిచేవాడు, ప్రతి పేద బిడ్డకి ఇతడు వెన్నంటే పెన్నిదవుతాడు. అరగుండెలోతులో సేవతత్వమే విధిగా పెట్టిన గనుడంట, తలచిన ప్రజలకు సాయంగా వెన్నంటి నిలిచి ఉంటాడంట. నీ సాహసానికి జయహో.
నువ్విచ్చే హామీకి జయ హో, నీ విశాల మనసుకు జయ హో, నీ అంతర్యానికి జయ హో. జయ హో జగ్గన్నా, జననేత నువ్వన్నా, మా గుండెలో దాగున్నా అభిమానం నీదన్నా.
సదాశివపేట పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో రావడం జరిగింది. ఇప్పుడు 23, 24 వార్డులో ప్రచారం చేయడం జరిగింది. 23 నుంచి లక్ష్మీప్రియ, మరి 24 నుంచి కరీం నిలబడ్డాను. కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థులు ఉన్నారు. పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటనగా, ఈ రోజుల్లో పార్టీలు మరి ఎలా మారినాయంటే ఇంత వ్యవహారంతో చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి మాటలు చెప్పే పార్టీ కాదు, చేతలు చూపించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఉదాహరణ తీసుకుంటే ఈ రెండు వార్డులో 23, 24 వార్డు మధ్యలో మరి జగ్గారెడ్డి గారు విప్గా ఉన్నప్పుడు 20 కోట్లు కందకం రోడ్డు వేయడం జరిగింది. మరి మిగిలిపోయిన పని కూడా చేయలేదు. 10 ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉంది, మరి చేయకుండా అలానే వదిలిపెట్టారు. ప్రభుత్వం అంటే ఏంటిది? ప్రజలకు చేయాలే కానీ వీళ్ళకో పేరు వాళ్ళకో పేరు వస్తుందేమో అని కుతంత్రులతోని కుట్రలతోని ఉంటే ప్రభుత్వం అనదు. ప్రతి ఒక్కరికి లేని వాళ్ళకి చేసే పని కూడా సక్రమంగా చేస్తేనే అది మరి ప్రభుత్వం చేసిందంట. ఇప్పుడు మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ మిగిలిన వరకు కూడా 10 ఏళ్ల కింద 12 ఏళ్ల కింద మిగిలిపోయిన పని మళ్ళీ ఇప్పుడు 5 కోట్లు కూడా ఈ కందకం రోడ్డుకు శాంక్షన్ చేయడం జరిగింది.
ఇవి లోగోలు.
ఈ ఎలక్షన్ కాగానే ఆ పని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. పక్కన డ్రైనేజ్ కూడా మరి గత ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్ మరి ఆ దృష్టికి తీసుకొచ్చినా కానీ చేయలేదని ఈరోజు ఇంటింటి కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన ఎక్స్ కౌన్సిలర్ అనంతమ్మ గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మరి మిగతా ఇక్కడ చేసిన రెండు వార్డుల సభ్యులు అలాగే ఓటు మహాశయులందరికీ నమస్కరిస్తూ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులను ప్రజలకు అందరు కూడా అతుక్కుపోయి ఉన్నాయి. ఈ 2 ఏళ్ళు ఇన్ని పనులు చేసినా ఇంక 3 ఏళ్ళ కాలం ఉంది. తప్పకుండా మీకు కావలసిన పనులు చేస్తూ సమస్యలు నెరవేరుస్తూ మరి దూసుకుపోవడం జరుగుతుంది.
ప్రజల్లో ఏముంది అంటే 10 ఏళ్ళు వాళ్ళు చేయలేదు కానీ ఇంకా మాయలో పడకండి. కాంగ్రెస్ పార్టీ మాటలు ఇస్తే తప్పని పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి ఇది ప్రజాపాలన అని చెప్పడం జరిగింది. ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి పార్టీ కాదు, ఇది ప్రజలది అని చెప్పి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి 2 రోజులకే బస్సు ఫ్రీ చేయడం జరిగింది మహిళలకి. మరి పావుల వడ్డీ ఇవ్వడం జరుగుతుంది. మహిళా సమైక్య భవనాలు కట్టడం జరుగుతుంది. ఇన్నేళ్ళు మరి వాళ్ళు చేయని పనులన్నీ కూడా 2 ఏళ్ళలో చేస్తూ వస్తున్నాం. అలాగే 200 యూనిట్ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ మరి ఇచ్చిన మాట ప్రకారంగానే గ్యాస్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. మరి ఉద్యోగాలు కూడా వాళ్ళు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పిన మాట ఒకటి కూడా నెరవేర్చుకోలేదు. మరి ఉద్యోగాలు కూడా కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఉద్యోగాలు కూడా జరిగింది. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సన్న బియ్యం ఇస్తుంది, 10 ఏళ్ళు ఇవ్వండి, రేషన్ కార్డు ఇచ్చింది. మరి ప్రజలకు మరి అందుబాటులో ఉంటున్న నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలో మరి పనులు చేస్తూ ఉన్నారు. దయచేసి ముఖ్యమైన ఇంకో విషయం, ఇవి అందరికీ వస్తున్నాయి, రాష్ట్రం అంతా వస్తున్నాయి. కానీ సదాశివపేట పట్టణంలో ఉన్న ముఖ్య సమస్య ఏంటి అంటే 30 ఏళ్ళ నుంచి మేము కిరాయికుంటున్నాం, 40 ఏళ్ళ నుంచి కిరాయికుంటున్నాం అంటే మరి జగ్గారెడ్డి గారు విప్గా ఉన్నప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. సిద్ధాపూర్ విలేజ్ దగ్గర మరి వందల ఎకరాలు కొని మరి గవర్నమెంట్ నుంచి తీసుకొని ప్లాట్ల నంబర్లు వేస్తే నంబర్ కూడా తీసేసి మరి చిందర వందర చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ కూడా ఏం చేస్తున్నారంటే జగ్గారెడ్డి గారు ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళకి తప్పకుండా సిద్ధాపూర్లో ఇచ్చి మిగతా వాళ్ళకి, పట్టాలు లేని వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళకు కూడా మరి ఇక్కడ వెంకటాపురంలో స్థలం చూడడం జరుగుతుంది. అది సీఎం దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ప్రజలు మరి గమనించండి, చేసే ప్రభుత్వం ఏది, చేయని ప్రభుత్వం ఏది, మోసం చేసిన ప్రభుత్వం ఏదని ప్రజలు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అందరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అదే తప్పు చేసినాం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్ని పనులు చేస్తుంది, మీ ముందుకు వస్తుంది. ఒకటే చెప్తున్నా, ఒక స్థలం ఉంటే ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోలేకపోయినా ఈ ఎలక్షన్ తర్వాత కౌన్సిలర్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా మీకు శాంక్షన్ ఇప్పిస్తాము. అట్లా ప్లాట్లు లేవు అంటే దరఖాస్తులు ఇవ్వండి, తప్పకుండా వాళ్ళకు కూడా ప్లాట్లు ఇప్పిస్తాము. ఇవన్నీ మీ సౌకర్యం కోసం, మీ సౌలభ్యం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని తెలియజేసుకుంటూ 26 వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు. మరి 26కి 26 చేతి గుర్తుకి మరి ఆత్కో నిషాన్కో ఓట్ దాల్కి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తూ, మరి మీ వెంట కాంగ్రెస్ పార్టీ ఎల్ల వేళలా ఉంటుందని, మా వంతు కృషి ఏదైనా మీకు కావాలన్నా మేము అందుబాటులో ఉంటామని ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు.